ఉద్యోగుల సమస్యలకు పరిష్కారం చూపండి. ఉప ముఖ్యమంత్రికి తెలంగాణ ఉద్యోగుల జాక్. దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న ఉద్యోగుల సమస్యలకు పరిష్కారం చూపాలని తెలంగాణ ఉద్యోగ, గెజిటెడ్ ఉపాధ్యాయుల, కార్మిక, పెన్షనర్ల యాక్షన్ కమిటీ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసింది. శనివారం హైదరాబాద్లోని ప్రజాభవన్లో టీజీఈజేఏసీ అధ్యక్ష కార్యదర్శులు మారం జగదీశ్వర్, ఏలూరు శ్రీనివాసరావులతో కూడిన ప్రతినిధి బృందం ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్కను కలిసి పలు డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని సమర్పించింది. కంట్రిబ్యూషన్ పెన్షన్ స్కీమ్ విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ స్కీమ్ పునరుద్ధరించాలని, జీవో మూడు వందల పదిహేడును సమీక్షించి బాధితుల బదిలీల కోసం సూపర్ న్యూమరీ పోస్టులను కల్పించి స్థానికత కోల్పోయిన ఉద్యోగులను తిరిగి వారి జోన్లకు కేటాయించాలని వారు ఈ సందర్భంగా విజ్ఞప్తి చేశారు. ఉపాధ్యాయులకు ఏకీకృత సర్వీస్ రూల్స్ అమలు చేయాలని కోరారు. జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ లేదా ఆఫీసర్స్ కమిటీ ఏర్పాటు చేసి ప్రధాన ఉద్యోగ సంఘాలకు గుర్తింపునివ్వాలని, పెండింగ్లో ఉన్న కారుణ్య నియామకాల కోసం రాష్ట్ర స్థాయిలో మెడికల్ ఇన్వాలిడేషన్ కమిటీని ఏర్పాటు చేయాలని, పీఆర్సీ రెండు వేల ఇరవైకి సంబంధించిన బిల్లును ఆర్థిక శాఖకు బదులుగా ట్రెజరీల ద్వారా అడ్మిట్ చేయడానికి అనుమతించాలని విన్నవించారు. పదవీ విరమణ పొందిన ఉద్యోగుల సర్వీస్ పొడిగింపు, రీ ఎంప్లాయ్మెంట్ని నిలిపివేయాలని విజ్ఞప్తి చేశారు. గ్రామ పంచాయతీ కార్యదర్శుల రెగ్యులరైజేషన్ కాలాన్ని నాలుగు సంవత్సరాల నుంచి రెండు సంవత్సరాలకు తగ్గించి ప్రమోషన్లు కల్పించాలని, శేర్లింగంపల్లి మండలం గోపన్నపల్లిలోని సర్వే నెంబర్ ముప్పై ఏడులో ఉన్న T N G O phase two one nought one ఎకరాల స్థలాన్ని అప్పగించాలని కోరారు. ఉద్యోగులు, పెన్షనర్లు సమాన సహకారంతో ఆరోగ్య పథకం అమలు చేయాలని, అన్ని శాఖల్లో పనిభారాన్ని తట్టుకోవడానికి కొత్తగా ఏర్పడిన జిల్లాల్లో అదనపు పోస్టులను మంజూరు చేయాలని, ప్రభుత్వ గురుకులాల్లో ప్రవేశపెట్టిన ఉమ్మడి టైం టేబుల్ని మార్పు చేయడంతో పాటు స్థానికంగా ఉన్న సమస్యలను పరిష్కరించాలని, లగచర్ల, దిలావర్పూర్ సంఘటనలపై సమగ్ర విచారణ జరిపి కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. ఉద్యోగులు ఎదుర్కొంటున్న యాభై నాలుగు సమస్యలను ఈ సందర్భంగా వారు డిప్యూటీ సీఎం దృష్టికి తీసుకొచ్చారు. సమస్యలపై ఆయన సానుకూలంగా స్పందించినట్లు ఉద్యోగ సంఘాల నేతలు తెలిపారు. త్వరలో ప్రాధాన్యత క్రమంలో ఉద్యోగుల పెండింగ్ సమస్యలను పరిష్కారం లభిస్తుందని వారు ఆశాభావం వ్యక్తం చేశారు. భట్టిని కలిసిన వారిలో జేఏసీ నాయకులు తదితరులు ఉన్నారు.